కళ్యాణదుర్గం హోటల్ యాజమానులు మే 1 నుంచి ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ కవర్లలో కూరలను మరియు ఇతర ఆహార పదార్థాలను పార్సల్స్ చేయకూడదు. మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హోటల్ యాజమానులు, వ్యాపారస్తులు హాజరు కావడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి కమిషనర్ గారు మాట్లాడుతూ, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడమైనది. కావున సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను మరియు ప్లాస్టిక్ కవర్లను, ప్లాస్టిక్ గ్లాసులను పూర్తిగా నిషేధించడమైనది. కావున ముఖ్యంగా హోటల్ యాజమానులు కవర్లలో మరియు టీ, కాఫీ పార్సల్స్ చేయకూడదని, ప్లాస్టిక్ కవర్లను వాడటం వలన కవర్లు వేడెక్కి మైక్రో ప్లాస్టిక్స్ ఆహారంలో కలిసి ఫుడ్ పాయిజన్ జరుగుతుందని, దీనివల్ల ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని హోటల్ యాజమానుల సమావేశంలో పేర్కోవడం జరిగింది. మే 1 నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కవర్లలో కూరలను మరియు ఇతర ఆహార పదార్థాలను పార్సల్స్ చేయకూడదని తెలిపారు. ఒకవేళ నిబంధనలను ఉల్లంఘించిన వారికి అపరాధ రుసుము కింద మొదటిసారి అయితే 2500, రెండవసారి 5000, మూడోసారి ఉల్లంఘిస్తే హోటల్ లేదా షాపులను సీజ్ చేయడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ గారు హెచ్చరించారు.